ఒక 90 వరకు చూసి వెనక్కి వచ్చేసారు. మీకు మనకి వర్కౌట్ అవుతుంది. చిన్న చిన్న మూవీస్ చాలా చేశారండి ఆ టైంలో. 2 టౌన్ రౌడీ, బ్రహ్మపుత్రుడు, చిత్రం భళారే విచిత్రం ఇట్లా.
ఓకే.
కానీ ఏవి గుర్తింపు వచ్చే పాత్రలు అయితే లభించలేదు ఆయన. వెనక్కి వచ్చేసారు. తర్వాత 8 years అసలు ఇండస్ట్రీ జోలికి వెళ్ళలేదు ఆయన 98 దాకా. మేమంతా ఇంటర్కి 10th inter అయిపోయి గ్రాడ్యుయేషన్కి వస్తున్నాం. ఆ టైంలో అపోలో హాస్పిటల్కి ఒక చెకప్కి హైదరాబాద్ వచ్చారు. అంటే వేరే టీచర్ గారికి హెల్త్ బాగుండకపోతే ఆయనకి హెల్ప్కి వచ్చారు.
ఓకే.
సో అనుకోకుండా రామానాయుడు గారు, ఆయన గాడ్ ఫాదర్ అనుకుంటారు నాన్నగారు, ఎప్పుడైనా అలాగే నాన్నగారు నాన్నగారు అని పిలిచేవాళ్ళు ఆయన్ని. ఆయన అనుకోకుండా ఎవరినో చూడడానికి అక్కడికి రావడం, జేపీ నువ్వు ఇక్కడ ఇన్ని నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇన్ని సంవత్సరాలు కనపడ్డావు అంటే, లేదు నాన్నగారు నాకు వర్కౌట్ అవ్వలేదు, చాలా లాస్ అయిపోయాను, ఇంకా బ్యాక్ ఫ్యామిలీకి వెళ్ళిపోయి గుంటూరులో ఇంకా పిల్లలతో ఇక నా జాబ్ నేను చూసుకుంటున్నాను అన్నారు. లేదు లేదు సురేష్ బాబు గారు ఒకటి కొత్తది స్టార్ట్ చేస్తున్నారు, నువ్వు వెంటనే వెళ్ళి ఒకసారి కలవాలి అని చెప్పి మళ్ళీ ఆ జర్నీ అసలు అక్కడ ఆ హాస్పిటల్లో అలా కలవడం అసలు అదే అండి అంత అంటే నేను అనుకోవడం అది కూడా శివలీలే సంథింగ్.
చూడండి ఎట్లా అయింది. అవును.
గుంటూరులో ఉన్న ఆయన అక్కడికి వెళ్ళడం, ఆయన పిలవడం, మళ్ళీ వాళ్ళ ఆఫీస్కి పంపించారు.
100%.
పంపిస్తే వెళ్ళి కలిసి రమ్మన్నారు. ముందైతే కలవకుండా ఇంటికి వచ్చేసారు బ్యాక్. అంటే మళ్ళీ నాకు ఇండస్ట్రీ వర్కౌట్ అవ్వదు, ఎందుకు వచ్చిన గొడవ, ఒకప్పుడు ఇలా లాస్ అయిపోయానని చెప్పేసి పిల్లలు కష్టాలు పడతారు మళ్ళీ అని.
అవునా? <laughs>
తర్వాత ఇక ఇంటికి మళ్ళీ పంపించారు వేరే పర్సన్స్ని. అప్పుడు మనకి ల్యాండ్ లైన్ లేవు, ఫోన్ ఇది కూడా లేవు. జీవా గారని ఆర్టిస్ట్ ఉన్నారండి, మన జీవా అంకుల్ మాకు దగ్గరలో ఉండేవాళ్ళు గుంటూరులో, సేమ్ నేటివ్.
తెలుసు తెలుసండి. ఓకే. ఓకే. గుంటూరు.
ఆయన వచ్చారు మా ఇంటికి. వచ్చి తప్ప లేదు ఒక్కసారి నంబర్ ఇవ్వండి అమ్మా, నాన్నగారితో మాట్లాడాలంటున్నారని గొడవ చేశారు. ఎప్పటికీ అమ్మ నేను అందరం కొంచెం ఇచ్చేస్తే మళ్ళీ కాల్ చేసి వెళ్ళి ఇక మళ్ళీ ఫోటోషూట్ అది తీసుకొని ఇక అప్పుడు ఊరుకోలేదు ఇక వాళ్ళు. ఇక ఆ ట్రావెల్లో పెద్ద పెద్ద ఆర్టిస్టులు అనుకున్నారు, కానీ ఈయన వర్షన్, ఈయన వే ఆఫ్ ఇది అంతా బాగా నచ్చి ఇక ఆ సినిమా 98లో రిలీజ్ అయిందండి, ప్రేమించుకుందాం రా.
ప్రేమించుకుందాం రా. <laughs>
దానికి బాగా హార్డ్ వర్క్ చేశారు. ఆ రాయలసీమ ఫ్యాక్షనిజం అంతా ఆ సినిమాతో he never left back.
భయపడిపోయారు మీ నాన్నగారు చూస్తే.
అది <laughs> అందరూ భయపడేవాళ్ళండి బాగా.
<laughs>
కానీ బయట కనబడేది ఒకటి, ఇంటర్నల్గా ఆయన చాలా కూల్ పర్సన్ అసలు.
అవును.